తోటకిమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకిచ్చేదను, లేదా నీకు అనుకూలమైన యెడల దానిని క్రయమునకిమ్మని అడిగెను.
దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకు ఇచ్చేదను, నీకు ఇచ్చేదను. లేదా నీకు అనుకూలమైన యెడల దానికి క్రయము ఇమ్మని అడిగాను. అందుకు నాబోతు, నా పిత్రార్జితమును నీకు ఇచ్చుటకు నాకు ఎంత మాత్రం
అందుకు నాబోతు, నా పిత్రార్జితము నీకిచ్చిన ద్రాక్ష తోట. ఏమండి, ఆ చిన్న ద్రాక్ష తోట మీద ఈ అహాబు అనే రాజుకి కనుబడింది. తన నగరమే ఆనుకుని ఉందంట, మంచి అందం ఉంది, తనకి ఎంతో పొలం ఉంది, ఏమైనా రాజ్యం ఉంది, కోట ఉన్నాయి. కానీ ఎవరి మీద కనుబడింది? ఒక చిన్న ద్రాక్ష తోట గల ఏమైనా ఆ తోట మీద కనుబడింది పిల్లలు. చూసారా? ఇప్పుడు ఈ అహాబు అనే రాజు నాబోతు దగ్గరికి వెళ్ళి ఏమడుగుతున్నాడంటే, నాకు నీ ద్రాక్ష తోట నాకు ఇచ్చేయి, నువ్వు నాకు ఇచ్చేయి, ఎందుకంటే నేను దాంట్లో ఏం వేసుకుంటాను?
నీ ద్రాక్ష తోట కూర తోట
కూర తోట వేసుకుంటాను. లేక ఉన్నాయి ఉంది, ఎవరి అహాబు రాజుకి పొలం ఉంది, ఉన్నప్పటికీ పక్కవాడిది ఆశించాడు. ఆశించి తన దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు, లేదయ్యా దీన్ని నేను ఇవ్వలేనయ్యా, ఇది ఎవరిదంటే నా పిత్రార్జితం, అంటే నా పితరుల నుంచి వచ్చింది ఇది.
నాకు ఇచ్చుటకు ఏమాత్రం
ఇజ్రాయేలీలు సాధారణంగా దేవుడు వారికి ఇచ్చిన స్వాస్థ్యమును అమ్మరు, అమ్మకూడదు. ఏం చేయకూడదు? అమ్మకూడదని చెప్పినప్పుడు అహాబు మూతి ముడుచుకున్న వాడి, నాలుగు అహాబు మూతి ముడుచుకున్న వాడై కోపముతో తన నగరము పోయి మంచం మీద పరుండి ఎవరితోనూ మాట్లాడకయు భోజనం చేయక ఉండెను.
నా పిత్రార్జితము కోపము తన నగరునకు పోయి మంచము మీద పరుండి ఎవరితోనూ మాట్లాడకయు భోజనం చేయకయు ఉండెను.
చూసారా, జాగ్రత్తగా ఉండిపోయినా అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? మీకు అర్థమయ్యేలాగానే చెప్తాను, జాగ్రత్తగా ఉండండి. ఈ అహాబు రాజు ఎప్పుడైతే అహాబు రాజుకు నాబోతు పొలం అన్నాడో, ఏమి ఏం ముడుచుకున్నాడంట?
మూతి ముడుచుకొనిన వాడే
మూతి ముడుచుకున్నాడంట. మూతి ముడుచుకుని ఇక అన్నం మానేశాడు.
తన నగరును పోయి మంచం మీద
ఏమండి, ఇక మంచం మంచం మీద పడుకుని అన్నం మానేశాడు. ఏమండి, ఎవరితో మాట్లాడడం మానేశాడు. ఇలా జరిగేసరికి భార్య ఊరుకుంటుందా?
అతని భార్య అయిన యెజెబెలు, నీవు
భార్య వచ్చింది, యెజెబెలు. అహాబు భార్య ఎవరు? దెయ్యం. బైబిల్లో దెయ్యం యెజెబెలు. ఈ యెజెబెలు వచ్చింది. యెజెబెలు వచ్చి, రాజా ఏంటి నువ్వు మూతి ముడుచుకుని పడుకున్నావు, భోజనం చేయట్లేదు ఎందుకంటే?
నీవు మూతి భోజనం నడవగా
అప్పుడు చెప్పాడు, ఇదిగో నాబోతు అనేవాడు ద్రాక్ష తోట నాకు నచ్చింది కనుక అది ఇమ్మని అని అడిగితే నాకు ఏమన్నాడంటే నేను ఇవ్వను అని అనేసాడు.
అతను నా ద్రాక్ష తోట నీకు ఇయ్యనని.
అప్పుడు యెజెబెలు దెయ్యం ఏమందో తెలుసా? రాజా నీకెందుకు, నేనున్నానుగా, నీకెందుకు నేనున్నానుగా, ఆ తోటను నేను ఇప్పిస్తాను నీకు అని ఏమండి ఈ ఆహాబుకి నచ్చ చెప్పి అన్నం పెట్టి చక్కగా నువ్వు బాగుండు నేను చూసుకుంటానని ఈ యెజెబెలు రంగంలోకి దిగింది.
ఇశ్రాయేలు నిన్ను రాజ్యం కాలం అహాబు పేరట అతనితో చెప్పి
దిగి ఏమండి ఏం చేస్తుందో చూడండి, ఏడో వచనం.
అహాబు పేరట
ఏమండి అందుకు అతని భార్య అయిన యెజెబెలు, ఇశ్రాయేల్లో నేనిప్పుడు రాజ్యపాలన చేయటలేదా?
ఇశ్రాయేలీయులు రాజ్యపాలన లేచి భోజనము
లేచి నీవిప్పుడు రాజ్యపాలన చేయట్లేదా? లేచి నువ్వు భోజనం చేసి మనసులో సంతోషంగా ఉండు.
మనస్సులో సంతోషము నేను ఇశ్రాయేలీయుడైన నాబోతు ద్రాక్ష తోట ఇప్పిస్తానని అహాబు పేరిట తాకీదు రాయించి అతని ముద్రతో ముద్రించి
నేను ఇశ్రాయేలుడైన నాబోతు ద్రాక్ష తోట నీకు ఇప్పిస్తానని చెప్పి ఏం తెలుసా? అహాబు పేరిట ఒక తాకీదు రాయించి అతని అతని ముద్రతో ముద్రించి ఆ తాకీదును నాబోతు నివాసము చేయుచున్న పట్టణం పెద్దలకు సామంతులకు పంపెను.
ఆ తాకీదు నాబోతు నివాసము చేయుచున్న పట్టణ పెద్దలకును సామంతులకును పంపెను.
ఆ తాకీదులో ఏముందంటే ప్రభునందు పిల్లారా, ఇదిగో ఉపవాస దినము జరగవలనని మీరు చాటించి నాబోతును జనుల ఎదుట నిలవబెట్టి నీవు దేవునిని రాజును దూషించితవని అతని మీద సాక్ష్యం పలుకుటకు పనికి మాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి.
ఆ తాకీదు రాయించినదేమనగా, ఉపవాస దినము జరగవలెనని మీరు చాటించి నాబోతుని జనుల ఎదుట నిలవబెట్టి, నీవు దేవునిని రాజు రాజును దూషించితివని అతని మీద సాక్ష్యము పలుకుటకు పనికిమాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి. తీర్పు అయిన మీదట అతని బయటకు తీసుకొని పోయి రాళ్లతో చావగొట్టు.
తీర్పు అయిన మీదట అతన్ని బయటికి తీసుకొచ్చి రాళ్ళతో కొట్టారు. చూసారు ఎంత అన్యాయం చూడండి. ఏమండి, చిన్న పొలం ఇవ్వనందుకు అతనికి జరుగుతున్న అన్యాయం చూడండి. ఆ నాబోతుని ఏం చేయమన్నా తెలుసా? ఈమె ఏమంటే లేఖ రాసింది, రాజముద్ర వేసింది. ఏమన్నా తెలుసా?
దేవుణ్ణి దూషించితివని అతని మీద సాక్ష్యము పలుకు.
ఏమన్నా తెలుసా? దేవుణ్ణి రాజుని దూషించినందుకు. చూసారా? అబద్ధం, అన్యాయం. అంటే పొలం ఇవ్వనందుకు ఏమండి ఏం పండుతుందండి యెజెబెలు? ఏమండి ఏమండి ఇదిగో నాబోతు మీద అన్యాయముగా అబద్ధముగా లేఖ రాయించి ఇదిగో ఆ ఊరి పెద్దలకు పంపించి నాబోతుని బయటకు రప్పించి అతని రాళ్లతో చంపుడి.
చావగొట్టు.
అప్పుడు జరిగింది ఏంటో తెలుసా? ఆ పెద్దలు ఆ పట్టణముందు నివసించు పా ఏమంటే సామంతులను యెజెబెలు తమకు పంపిన తాకీదు ప్రకారంగా జరిగించిరి.
పట్టణపు పెద్దలను పట్టణము సామంతులను యెజెబెలు తమకు పంపిన తాకీదు ప్రకారముగా జరిగింది. ఎట్లనగా
అది నిజమా కాదని ఆ ఊర్లో ఉన్న పెద్దలు కూడా ఆలోచించారు. నాబోతు ఎలాంటి వాడు ఆ పెద్దలకు తెలియదండి, ఆ ఊర్లో ఉన్న వారికి తెలియదండి, తెలుసు. అయినప్పటికీ ఎవరాజ్ఞ పాటించాలి?
యెజెబెలు
రాణి రాజాజ్ఞ పాటించాలి. కాబట్టి ఏం చేశారంటే ఏమండి, ఆ ఎట్లనగా వారు ఉపవాస దినము చాటించి నాబోతును జనుల ఎదుట నిలవబెట్టిరి.
ఎట్లనగా ఎట్లనగా వారు ఉపవాస దినము చాటించి నాబోతుని జనుల ఎదుట నిలువబెట్టి, అప్పుడు పనికిమాలిన ఇద్దరు మనుషులు సమాజంలో ప్రవేశించి
అప్పుడు పనికి మా ఎదురు చూసారా, ఇద్దరు సాక్షుల్ని, అబద్ధ సాక్షుల్ని సమాజంలో ఏమని నిలవబెట్టి ప్రవేశించి అతని ఎదురు కూర్చుండి నాబోతు దేవుణ్ణి రాజును దూషించెనని జనుల సమక్షమున నాబోతు మీద సాక్ష్యము పలుకగా వారు పట్టణం బయటకు అతను తీసుకుని పోయే రాళ్లతో చంపేశారండి.
ప్రవేశించి ఎదుట కూర్చుండి, నాబోతు దేవునిని రాజును దూషించెనని జనుల సమక్షము నాబోతు మీద సాక్ష్యము పలుకగా వారు పట్టణము బయటికి అతన్ని తీసుకొని పోయి రాళ్లతో చావగొట్టి.
అన్యాయముగా ఏం చేశారండి? అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? ఏమండి ఇప్పుడు వరకు చదివాను, బ్రీఫ్ గా చెప్తాను మళ్ళీ అర్థం అవడానికి. ఒక రాజుకి ఒక సామాన్యుడైన అతని పొలం మీద కన్ను పడింది. కన్ను పడితే తన భార్య ఏం చేసిందో చూసారా? ఏమండి ఏం చేసింది? అన్యాయముగా తన మీద ఏమండి ఇదిగో ఒక తాకీదు రాయించి ఇదిగో నాబోతుని చంపేయండి, చంపేయండి అని పిల్లలు ఇదిగో నాబోతుని చంపించేసిందండి, చంపించేసింది, చావగొట్టేశారు. అప్పుడు నాబోతు చనిపోయాడనే వార్త యెజెబెలుకు చెప్పేశారండి.
వర్తమానం పంపగా
చెప్పిన తర్వాత అప్పుడు అయ్యగారు ఏమండి, అయ్యగారు ఎవరు? అహాబు ఏమండి, నాబోతు ఏదైతే ఇవ్వనన్నాడో, ఏదైతే అమ్మనన్నాడో తన పొలంని స్వాధీనపరుచుకున్నాడంటే అహాబు. చూసారా?
నాబోతు చనిపోయానని అహాబు విని లేచి ఇజ్రాయేలుడైన నాబోతు ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకున్నాడు.
నాబోతు ద్రాక్షతోటను స్వాధీనపరచుకొనబోయెను.
ఎంత అన్యాయం పిల్లలు చూడండి, ఎంత అన్యాయానికి ఒడిగట్టారు చూడండి ఈ భార్య భర్త రాజు.
అప్పుడు యెహోవా
ఇజ్రాయేలీలు అంటే పిల్లలు ఆయన ఏమంటే ఇజ్రాయేలు నమ్ముకున్న దేవుడు ఎలాంటి వాడు మనం చూస్తాం కదా పాత నిబంధనలోనే. న్యాయవంతుడు, న్యాయాన్ని ప్రేమించేవాడు, అన్యాయాన్ని సహించడు ఆయన. ఎవరికన్నా అన్యాయం జరుగుతుంది చూస్తూ ఊరుకోడు ఆయన. వీరిద్దరు చేసిన పనికి వీరికి పట్టిన గతి ఏంటో తెలుసా?
అప్పుడు యెహోవా
వీరికి పట్టిన గతి ఏంటో తెలుసా ప్రభువునందు పిల్లరా?
అప్పుడు యెహోవా
ఏమండి చూద్దామా? పంతొమ్మిది పంతొమ్మిది నుంచి చదువుదాం, పంతొమ్మిది నుంచి చదువుదాం.
నీవు అతని చూచి నీవు అతని చూచి
ఏమండి, ఏలియాకు దేవుడు అలా జరిగింది కదా. అలా జరిగిన తర్వాత ఏమంటే ప్రవక్త అయిన ఏలియాకు దేవుడు ఏమండి ప్రత్యక్షమై ఏమంట తెలుసా? అహాబు దగ్గరికి వెళ్ళు, అహాబు దగ్గరికి వెళ్ళి ఇలా ప్రకటించు.
నీవు అతని చూచి యెహోవా సెలవిచ్చినదేమనగా నేను
ఏమనంటే యెహోవా సెలవిచ్చిన, అమ్మ ఇరవై ఒకటవ అధ్యాయం పంతొమ్మిది వచ్చి చదువుతాం చూడండి.
యెహోవా సెలవిచ్చినదేమనగా ఏమనగా నీ స్వాధీనపరచుకొనవలెనని
యెహోవా సెలవిచ్చి సెలవిచ్చిన దేమనగా నువ్వు ఏదైతే అన్యాయముగా స్వాధీనపరుచుకోవాలని నువ్వు చూసావో నాబోతును చంపావు కదా.
నీవు నాబోతుని చంపితివి కదా. యెహోవా సెలవిచ్చినదేమనగా ఏ స్థలమందు కుక్కలు
యెహోవా సెలవిచ్చినదేమనగా ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పెను.
నాబోతు రక్తమును నాకెనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పెను అతనితో చెప్పెను. అంతటా అహాబు ఏలీయాను చూచి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కుపడితినా అని పలుకగా, ఏలీయా ఇట్లనెను, యెహోవా దృష్టికి కీడు చేయుటకు నిన్ను నీవే అమ్ముకొని ఉన్నావు కనుక నా చేతిలో నీవు చిక్కితివి.
అంతటా అహాబు ఏలీయాను చూచి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కబడితినా అని పలుకగా ఏలీయా యెహోవా దృష్టికి కీడు చేయుటకు నిన్ను నీవే అమ్ముకొనున్నావు కనుక నా చేతిలో నిన్ను చిక్కితివి.
అందుకు యెహోవా ఇలాగు సెలవిచ్చెను, నేను నీ మీదకి అపాయము రప్పించెదను,
అందుకు యెహోవా ఎలాగ సెలవిచ్చెను, నేను నేను నీ మీదకి అపాయములు రప్పించెదను, నీ సంతతి వారిని నాశనము చేతును.
నీ సంతతి వారిని నాశనము చేయుదును. అల్పులేమి ఘనులేమి ఇశ్రాయేలు వారిలో అహాబు పక్షమున ఎవ్వరూ లేకుండా పురుషులందరినీ కారణముగా నాకు కోపం పుట్టించితివి కనుక నెబాతు కుమారుడైన
అల్పులేమి గనులేమి ఇశ్రాయేలు వారిలో అహాబు పక్షమున ఎవరును లేకుండా పురుషులందరికీ నువ్వు కారకుడవై నాకు కోపం పుట్టించితివి కనుక. అలా చదువుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోతే ఏమంటే అహాబు జాగ్రత్త పిల్లరా, కొద్దిగా ఇబ్బందులు వచ్చి మీరు, కానీ చాలా అవసరం మనకి మాటలు. అక్కడ ఆహాబుకి శాపం ఇస్తున్నారు చూడండి దేవుడు. నువ్వు అన్యాయముగా ఒకని ఇదిగో పొలాన్ని నువ్వు ఆక్రమించుకున్నావు, అతన్ని చంపేసి. ఎలా చంపాడు? ఇశ్రాయేలీయుల చేత తప్పు చేశాడండి. అక్కడ ఉంది కదా, నువ్వు నువ్వు చేయడమే కాకుండా ఏం ఏం చేశారండి మరి అతను? చూడమ్మా, చదువమాట. ఇజ్రాయేలీలో చదువుదామా మాట.
అల్పులేమి గనులేమి ఇజ్రాయేలు వారు
ఇజ్రాయేలు వారు కూడా ఇరవై రెండు వచ్చిన ఇజ్రాయేలీలు వారు కూడా పాపము చేయుటకు కారకుడు అయిపోయారు.
అహాబు
చూసారా పిల్లారా? ఏమంటే చూసారా? అంటే ఇశ్రాయేలు చేత చంపించాడు. నువ్వు ఎంత పాతకానికి ఒడిగట్టావు కనుక ఇంకా నీ కుటుంబము నాశనం అయిపోద్ది. ఆ కుటుంబానికి ఏమంటే ఇదిగో శాపాన్ని ఇచ్చాడు పిల్లలు. నువ్వు అన్యాయముగా ద్రాక్ష తోట లాక్కున్నావు కాబట్టి నీకు అన్యాయం, నువ్వు అన్యాయం చేసావు కాబట్టి నువ్వు చేసిన అన్యాయానికి నీకు ఏమొస్తుంది? శాపం. నీకు అన్యాయమే వస్తుందని చెప్పినప్పుడు ఏమండి ఆ అహాబు వణికిపోయాడు. ఆ అహాబు భయపడ్డాడు. భయపడి ఏం చేస్తావు తెలుసా?
మరి యెజ్రెయేలు గూర్చి యెహోవా సెలవిచ్చినది
ఏమండి ఇంకా ఇంకా చదువుదామా? ఇరవై నాలుగు చదువుదామా?
పట్టణమందు చచ్చు యెజెబెలును గూర్చి యెహోవా సెలవిచ్చినది యెజ్రెయేలు ప్రాకారమునొద్ద
ఇరవై మూడు నుంచి చదవండి. ఇరవై నుంచి. మరియు యెజెబెలును గూర్చి యెహోవా సెలవిచ్చుట. ఇప్పటి వరకు అహాబు గురించి చెప్పాడు, ఇప్పుడు యెజెబెలు గురించి చెప్తాడు. యెజెబెలు
యెజ్రెయేలు ప్రకారం ప్రాకారమునొద్ద మరియు యెజెబెలును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా,
ఆ ఎక్కడి నుంచి? మరియు యెజెబెలు గురించి ఇరవై మూడు వచ్చిన చెప్పినదేమనగా, ఇశ్రాయేలు ప్రాకారమునొద్ద కుక్కలు యెజెబెలును తినివేయును, పట్టణమందు చచ్చు అహాబు సంబంధికులను కుక్కలు తినివేయును, బయట భూముల్లో చచ్చు వారిని ఆకాశ పక్షులు తినివేయనని చెప్పెను.
యెజ్రెయేలు ప్రాకారమునొద్ద కుక్కలు యెజెబెలును తినివేయును, పట్టణమందు చచ్చు అహాబు సంబంధికులను కుక్కలు తినివేయును, బయట భూములలో చచ్చు వారిని ఆకాశ పక్షులు తినివేయునని చెప్పెను. తన భార్య యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను నమ్ముకొనిన అహాబు వంటి వాడు ఎవ్వడును లేడు లేడు.
తన భార్య యెజెబెలు ప్రేరణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను నమ్ముకున్న అహాబు వంటి వాడు కూడా లేడు. ఇలా జరిగేసరికి ఆహాబుకి భయమేసిందండి.
ఇశ్రాయేలు విడవకుండా
ఆహాబుకి భయమేసి ఇరవై ఏడు వచనంలో తన వస్త్రాలు చింపుకొని గోనె బట్ట కట్టుకుని ఉపవాసం ఉండి పరుండి వ్యాకులు పడ్డాడండి.
అహాబు ఆ మాటలు విని తన వస్త్రములు ఉపవాసం ఉండి గోనెపట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా, యెహోవా
ఏమండి వ్యాకులు పడ్డప్పుడు ఏమండి చదవండి. యెహోవా వాక్కు ఆ ఏలీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా, నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించడం చేత ఆ అపాయం అతని కాలమునందు సంభవించకుండా ఆపి అతని కుమారుని కాలమందును అతని కుటుంబం మీదకి చూసారా?
యెహోవాకు తిష్బీయుడైన ఏలీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయం అతని కాలమునందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమందు అతని కుటుంబీకుల మీదకి నేను దాన్ని రప్పించెదను.
ఏడు ఉపవాసం ఉన్నాడు, బట్టలు చింపుకున్నాడు. ఆ శాపాన్ని ఎవరికిచ్చాడు దేవుడు? ఎవరికిచ్చాడమ్మా? అతని కాలమందంట ఆపేసి ఎవరికిచ్చాడంట?
అతని కుమారుని కాలమందు అతని కుటుంబీకుల మీదకి దాన్ని రప్పించెదను.
అతని కుమారుని కాలమందు అతని కుటుంబములందరి మీదకి. చూసారా? అన్యాయం చేసింది ఎవరు? అహాబు, యెజెబెలు. కానీ శాపం ఎవరికి వచ్చింది? కుటుంబం మొత్తం వచ్చేసింది. పిల్లల పిల్ల పిల్లలందరికీ వచ్చేసింది. చివరి రక్తాన్ని ఎవరు నాకుతారు? కుక్కలు. ఎవరైనా నాకేది? కుక్కలు నాకుతాయి అన్నాడు కదా. చూస్తారన్నమాట.
మరి యెజెబెలును
రాజులు రెండవ రాజుల గ్రంథం ఏమండి? రెండవ రాజుల గ్రంథం తొమ్మిదో అధ్యాయము, తొమ్మిదో అధ్యాయము, రెండవ రాజుల గ్రంథం తొమ్మిదో అధ్యాయము ముప్పై మూడో వచనం, ముప్పై మూడో వచనం.
దీనికి క్రింద పడద్రోయుడని
దీనిని కిందకు పడదురు. ఎవరిని? యెజెబెలు. పైనుంచి చదువుకుంటే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు సమయం లేదు, నేను మామూలుగా ఏమండి బ్రీఫ్ గా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను.
దీనిని క్రింద పడద్రోయుడని
దీన్ని దీన్ని అంటే ఎవరంటే యెజెబెలును కిందకు పడదోయండి.
అతడు చెప్పగా, వారు దాని క్రిందికి పడద్రోసినందున దాని రక్తమును కొంత గోడ మీదను గుర్రముల మీదను చిమ్మెను.
వారు క్రిందకు పడదోసినందున దాని రక్తములో కొంత గోడ మీదను గుర్రముల మీదను చిందెను.
మరియు గుర్రముల చేత అతడు దాన్ని తొక్కించెను.
మరియు గుర్రముల చేత అతడు దాన్ని తొక్కించేశాడు. ఎవరిని?
అతడు లోపల ప్రవేశించి
యెజెబెలును. అతడు లోపల ప్రవేశించి అన్నపానములు చేసిన తర్వాత ఆ శాపగ్రస్తురాలు రాజకుమార్తె గనుక మీరు వెళ్ళి దాన్ని కనుగొని పాతిపెట్టుడని ఆజ్ఞయ్యగా వారు దాన్ని పాతి పెట్టబోయేది.
అన్నపానములు చేసిన తర్వాత ఆ శాపగ్రస్తురాలు రాజకుమార్తె కనుక మీరు వెళ్ళి దానిని కనుగొని పాతిపెట్టుటని ఆజ్ఞ వారు దాన్ని పాతిపెట్టబోయి అయితే దాని కపాలమును పాదములను
కానీ దాని కపాలం అంటే తల, కపాలం అంటే తల, పాదాలు, అరచేతులు తప్ప మరేమి కనబడలేదు.
పాదములను అరచేతులను తప్ప మరి ఏమీ కనబడలేదు. వారు తిరిగి వచ్చి అతనితో ఆ సంగతి తెలియచెప్పగా అతడు ఇట్లనెను, ఇది యెజెబెలని ఎవరును గుర్తుపట్టలేకుండా ఇశ్రాయేలు భూభాగమందు కుక్కలు యెజెబెలు మాంసమును తినును తినును.
వారు తిరిగి వచ్చి అతనితో ఆ సంగతి తెలియచెప్పగా అతని ఇట్లనెను, ఇది యెజెబెలని ఎవరును గుర్తుపట్టలేకుండా ఇశ్రాయేలు భూభాగమందు కుక్కలు యెజెబెలు మాంసమును తినును.
యెజెబెలు ఒక గొర్రె
తినేసినా జాగ్రత్తగా ఉండు పిల్లలు. ఏం చేసినాయమ్మా? యెజెబెలు యెజెబెలు గురించి ప్రకటన గ్రంథంలో కూడా చెప్తాడు. యెజెబెలు చేసిన అన్యాయానికి ఏమైపోయిందమ్మా? పై నుంచి తోసేశారు. పై నుంచి తోసేస్తే గోడ మీద గుర్రముల మీద పడిందంట రక్తం.
గుర్రముల మీద
ఏమండి? అంతేకాకుండా గుర్రాలతో తొక్కించేశారంట, గుర్రాలు తొక్కేసినాయంట యెజెబెలు స్త్రీని.
గుర్రముల చేత అతడు
మేకప్లు రాని యెజెబెలు, మేకప్ రాని యెజెబెలు అంటే ఎవరు అనుకుంటున్నారు తెలుసా? మేకప్లకు రాని పై వచనంలో ఉంటుంది. ఏమంటే ఏముంటుందంటే ముప్పై వచనంలో ఏ యెహూ యెజ్రెయేలు ఊరికి వచ్చిన సంగతి యెజెబెలుకు వినబడిన కనుక ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని, ఏంటది మేకప్లు?
యెహూ రంగు పూసుకొని శిరోభూషణములు ధరించి
మన క్రైస్తవులు, క్రైస్తవ ఏమంటే పాస్టర్ రాణీలు, ఏమంటే పాస్టర్ వేస్తారు కదా, ఇదే ఇక్కడ నుంచే మేకప్లు. మేకప్ లేకపోతే కెమెరా ముందుకు రావాలి రాదు.
రంగు
ఏమన్నా మేకప్ రాని ఎవరు అనుకుంటున్నారు? యెజెబెలు సంతానమే. చూడండి, యెజెబెలు ముఖానికి రంగు పూసుకుని శిరోభూషణములు ధరించుకుని కిటికీ నుంచి కనిపెడుతుంది.
ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకొని కిటికీల నుండి కనిపెట్టి చూచుచుండెను.
చక్కగా రెడీ అయింది, మేకప్ వేసుకుని. ఏం చేయబడింది ఏమంటే ఆ బిల్డింగ్ మీద నుంచి కిందకి తోసివేయబడింది. ఒకసారి ఆలోచించండి, ఒకరికి అన్యాయం చేస్తే ఏం జరిగింది? మీకు ఏం జరిగిందా? న్యాయం జరిగిందా? అన్యాయం జరిగిందా? పైనుంచి పడద్రోయబడింది. ఏమండి శరీరం అంతా ఏమైపోయింది తెలుసా? చల్లా చెదిరైపోయింది.
గుర్తుపట్టలేదు.
మొండు మిగిలింది, కాళ్ళు మిగిలింది, అరచేతులు, ఇద్దరు మూడే మిగిలి.
అరచేతి
మరి మిగతా పాటలు ఏమైపోయినాయి? కుక్కలు తినేసినాయి, కుక్కలు తినేసినాయి.
కుక్కలు తినేసి దాని మాంసం.
ఎందుకంటే అన్యాయం. నాబోతనే ఒక ఏమంటే సామాన్యుడి యొక్క పొలాన్ని అన్యాయముగా ఆక్రమి ఆక్రమించుకుంటే ఆక్రమించుకున్నారు. చంపేయాలండి, చంపేయాలండి. ఒకసారి ఆలోచించండి. ఏమంటే ఇదిగో ఏమంటే తన కుటుంబము ఏమంటే పిత్రార్జితం కదా అది, తన పిల్లలు కూడా దక్కకుండా చంపేశాడు.
దేవుడు సహించలేదు, దేవుడు ఊరుకోలేదు. యెజెబెలు చచ్చింది. మరి అహాబు సంగతి ఏంటి? అహాబు కూడా చచ్చాడు. అహాబు ఎలా చచ్చాడు? మొదటి రాజులు మొదటి రాజులు ఇరవై రెండో అధ్యాయం. మరి అది కూడా చూడాలి కదా. మరి మనం ఎవరైనా శాపం అయితే పిల్లలకి వెళ్ళింది, కానీ అహాబు చావు ఎలా ఉందో తెలుసా? ఇరవై రెండో అధ్యాయం మొదటి రాజులు ముప్పై నాలుగు వచ్చు ముప్పై నాలుగు వచ్చిన పిమ్మట ఒకడు తన విల్లు తీసి గురి చూడగే విడువగా అది ఇశ్రాయేలు రాజునకు కవచపు కీలు మధ్యను తగిలెను గనుక అతడు
పిమ్మట ఒకడు తన విల్లు తీసి గురి చూడక విడువగా అది ఇశ్రాయేలు రాజునకు కవచపు కీలు మధ్యను తగిలెను గనుక అతడు నాకు గాయమైనది.
అతడు నాకు గాయ
నాకు గాయమైనది, రథము త్రిప్పి సైన్యములుండి నన్ను అవతలకు
రథము త్రిప్పి సైన్యములో నుండి నన్ను అవతలకు తీసుకొని పొమ్మని
నన్ను అవతలకు తీసుకుని
తీసుకుని పొమ్మని
తన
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 సారథితో
సారథితో చెప్పెను.
సారథితో చెప్పెను.
నాడు యుద్ధము బలముగా
నాడు యుద్ధము బలముగా
అలా జరుగుతుంటే ఇంకా ఏమంటే బాణం తగిలిన తర్వాత బతుకుతాడా?
జరుగుచున్న
సూర్యాస్తమయం
ఎవడు వాడు నాడు యుద్ధము బలముగా జరుగుతున్నప్పుడు రాజును సిరియుల ఎదుట అతని రథం మీద నిలవబెట్టిరి.
రాజులు సిరియనుల ఎదుట అతని రథం మీద నిలువబెట్టిరి.
అస్తమయమందు అతడు.
అస్తమయమందు అతడు మరణమాయెను.
మరణమాయెను.
జాగ్రత్తగా ఉండండి. ఏమండి చచ్చిపోయిన అహాబు కూడా ఎంతో కాలం బతకలేదండి. ఎంతకాలం బతకలే? అన్యాయం చేసిన వాడు బతుకుతాడా? శాపమైతే కుమారుడికి వెళ్ళింది, కానీ మళ్ళీ ఏం చేశాడు తెలుసా అహాబు? దేవుడు క్షమించాడు, నీ పిల్లలకి ఇస్తాను శాపం అన్నాడు. మళ్ళీ కుదురుకున్నాడంటే మనోడు కుదురుగా లేడు. ఏం చేశాడంటే ఏం చేశాడంటే ఎలా చచ్చిపోయాడంటే ఈ అహాబు ఏమంటే ఇప్పుడు ఇజ్రాయేలీలు యూదులు వేరే పేరు కదా, యూదా రాజ్యం ఒకటి, ఇజ్రాయేల్ రాజ్యం ఒకటి. ఏమంటే అర్థం అవుతుందా? అర్థం అవ్వకపోతే అర్థం చేసుకోండి. ఏమంటే ఇజ్రాయేల్లో ఏమంటే రెండు భాగాలు విడిపోయారు. ఒకటి యూదులు, యూదా యూదా, రెండు ఇజ్రాయేలు. ఇప్పుడు యూదా రాజు ఎవరంటే యూదా రాజు ఎవరంటే యెహోషాపాతు. యూదా రాజు ఎవరు? యెహోషాపాతు. ఇప్పుడు ఇజ్రాయేల్ రాజు ఎవరు? ఈ అహాబు. ఏం చేశాడు? ఎద్దరికి పడదు. మళ్ళీ ఏం చేశాడు? యెహోషాపాతు వచ్చి అహాబు దగ్గరికి వచ్చి ఏమంటే మనిద్దరం సిరియా మీదకి యుద్ధమైన యుద్ధానికి వెళ్ళిపోదాం, సిరియా వారిని నాశనం చేసేద్దామని ఏమంటే యెహోషాపాతు వచ్చి మళ్ళీ అహాబు నాశనం చేశాడు. ఏమంటే అన్యాయంగా ఏమంటే ఇదిగో సిరియా మీదకి యుద్ధం వెళ్తే ఆ యుద్ధంలో ఓడిపోతారు, ఈ అహాబు చచ్చిపోతాడు. అయిపోయిందా? చచ్చిపోయి చావలేదా? ఏమంటే సొంతోడే. ఏమంటే ఈ అహాబు ఏం చేస్తారంటే ఏమంటే మారు వేషం వెళ్తాడు యుద్ధంలోకి. మారు వేషం వెళ్తే ఏమంటే ఎలా ఉంటుంది చెప్పండి? మారు వేషం వెళ్తాడు. ప్రభునందు ఈ సందర్భం అంతా కూడా దీని యొక్క సారాంశం ఏంటంటే ఈ నాబోతుకు అన్యాయం చేశారు ఈ అహాబు యెజెబెలు అనే భార్య భర్తలు. చూసారా? అన్యాయం చేస్తే అన్యాయం ఊరుకునే ఉందా? లేదు పిల్లరా. అదే అన్యాయం వారి మీదకి వారి కుటుంబం మీదకి వచ్చింది. దేవుడు వెళ్ళొద్దంటాడు ఆహాబును ప్రవక్త ద్వారా చెప్పిస్తారండి, వినకుండా వెళ్ళిపోతాడు. నీ కర్మ చస్తే చావని దేవుడు వదిలేస్తాడు, చచ్చిపోయాడు. చూసారా? వెళ్ళకపోతే కొన్ని సంవత్సరాలు బతుకును కదా పిల్లరా. అన్యాయం చేసిన వారికి మరలా తిరిగి ఏం జరుగుతుందో తెలుసా? అన్యాయం మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమంటే బెస్ట్ ఉదాహరణ బైబిల్ దేవుడు రాయించాడు. ఎవరైతే అన్యాయానికి గురయ్యారో ఏమంటే వారి పక్షాన దేవుడు నిలబడ్డాడు. అన్యాయం చేసిన వారిని దేవుడు ఏం చేశాడండి? శిక్షించాడు, వారిని వదలలేదు. పిల్లలు ఒకసారి ఆలోచించండి. ఏమంటే ఒకసారి ఆలోచించండి. ఒకసారి అన్యాయం చేస్తున్న వారిని దేవుడు వదలడు, ఊరుకోడు. ఏమంటే కొన్ని వచనాలు చూద్దాం. ఏమంటే జాగ్రత్తగా కొన్ని వచనాలు చూద్దాం. ద్వితీయోపదేశకాండం, ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదవ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదవ అధ్యాయం, ఇరవై ఐదవ అధ్యాయం త్వర త్వరగా తీద్దాం. ఇరవై ఐదవ అధ్యాయము పదహారు వచనం, పదహారు వచనం చూద్దాం.
అలాగు అలాగు చెయ్యని ప్రతివాడును, అనగా అన్యాయం చేయు ప్రతివాడును నీ దేవుడైన యెహోవాకు హేయుడు హేయుడు.
అలాగు చేయని ప్రతి వాడును అనగా అన్యాయం చేయు ప్రతి వాడు నీ దేవుడైన యెహోవాకు. అన్యాయం చేసేవాడు ఏమండి దేవుడికి ఏమవుతాడట?
అసహ్యం
హేయుడు. హేయమంటే అసహ్యం.
అసహ్యము
మనం దేనన్నా చూసి చూడండి, ఏదన్నా చెత్తను చూసి, ఏదన్నా బ్యాడ్ స్మెల్ వస్తున్న దాన్ని చూసి ఏమనుకుంటామండి? అసహించు, చిచి. ఎవరన్నా ముట్టుతూ వచ్చారనుకోండి, చిచి అంటాం కదా. ఏదన్నా ఏదన్నా పాడైపోయిన దాన్ని ఎవరైనా ముట్టుకోవాలన్నా పాడైపోయిన దాన్ని చూడాలన్నా ఎలా ఉంటుంది? చిచి, అసహించుకుంటారు. అలాగా ఎవరైతే అన్యాయం చేస్తాడో, ఎవరైతే అన్యాయముగా బ్రతుకుతారో ఆ అన్యాయం చేయు వారిని చూసి దేవుడు ఏం చేస్తాడ?
అసహ్యంచుకుంటాడు.
అసహించుకుంటాడు. ఏం చేస్తాడు? అసహించుకుంటాడు. మీరు న్యాయాన్ని జరిగించగా అన్యాయాన్ని జరిగిస్తున్నారు కాబట్టి మీరంటే నాకు అసహ్యం అంటున్నాను చూడండి. ఇంకా చూద్దాం మీకా గ్రంథం ద్వితీయోపదేశకాండం అయిపోయింది కదా. నెక్స్ట్ ప్రసంగి చూద్దాం. ప్రసంగి గ్రంథం, ప్రసంగి గ్రంథం నాలుగవ అధ్యాయం, ప్రసంగి గ్రంథం నాలుగవ అధ్యాయం ఒకటో వచనం మూడో వచనం చదువు.
పిట్ట సూర్యుని క్రింద జరుగు
పిమ్మట సూర్యుని క్రింద జరుగు
ఇదిగో సొలొమోను రాస్తున్న చూడండి, సూర్యుని కింద జరుగు వివిధమైన అన్యాయ క్రియలను
వివిధమైన అన్యాయ క్రియలను గురించి నేను యోచించితిని.
నేను యోచించి తిని, బాధింపబడువారు ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడుచు వారిని బాధ పెట్టువారు బలవంతులు కనుక ఆదరించు వాడెవడూ లేకపోయింది.
గురించి నేను ఆలోచించాను. బాధింపబడువారు ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడిచుదురు. వారిని బాధ పెట్టువారు బలవంతులు గనుక ఆదరించేవాడెవడును లేకపోయెను.
కాబట్టి ఇంకను బ్రతుకుచున్న వారి కంటే ఇంతకు ముందు కాలము చేసిన వారే ధన్యులనుకుంటుని.
కాబట్టి ఇంకాను బ్రతుకుచున్న వారి కంటే ఇంతకు ముందు కాలము చేసిన వారే ధన్యులనుకుంటుని.
ఇంకను పుట్టని వారు సూర్యుని క్రింద సూర్యుని క్రింద జరుగు అన్యాయపు పనులను చూచి ఉండని హేతువు చేత ఈ ఉభయుల కంటే వారే ధన్యులనుకుంటుని.
ఇంకను పుట్టని వారు సూర్యుని క్రింద జరుగు అన్యాయపు పనులు చూచి ఉండని హేతువు చేత ఈ ఉభయుల కంటే వారే ధన్యులు. జాగ్రత్తగా ఉండండి. బైబిల్ ఎంత బాగుంటుందో చూడండి, ఎంత మనకు బాగా పాఠం చెప్తుందో చూడండి. ఏంటంట, భూమి మీద సూర్యుని కింద వివిధమైన అన్యాయపు పనులు జరుగుతున్నాయంట.
ప్రతి వ్యవస్థలోను, సమాజంలో అన్యాయం, సంఘములో దేవుణ్ణి నమ్ముకున్నామని చెప్పుకుంటున్న వారిలో అన్యాయం, ఏమండి కుటుంబాల్లో అన్యాయం, ఎక్కడ పడితే అక్కడ అన్యాయం జరుగుతుంటే ఈ సొలొమోను గారు అన్యాయపు క్రియలను గురించి ఆలోచిస్తున్నాడంట. ఆలోచిస్తూ ఆయన అంటాడు కదా, బాధపడుచు ఏమండి ఆదరించు దిక్కు లేక కన్నీళ్లు విడుచుదురు.
బాధపడువారు
ఎవరు? అన్యాయము జరుగుతున్న వారు ఏమవుతారంట? వారిని ఆదరించేవారు లేక, దిక్కు లేక కన్నీళ్లు విడుస్తున్నారంట, బాధపడుచున్నారు.
దిక్కులేక వారిని బాధ పెట్టువారు బలవంతులు కనుక.